ఏం పర్వాలేదు, వాయిస్ తగ్గి.
సావుకు పుట్టుకు అన్నిటికీ రకాలుగా బాగుండాలా.
నువ్వు ఓకే అంటే మాట్లాడినా.
ఓకే.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్దపప్పూరు మండలము సోమనపల్లి గ్రామంలో మరి సోమనపల్లి ఎస్సీ కాలనీ నుంచి శ్మశాన స్థలానికి కానీ, అలాగే వ్యవసాయ కూలీలు, ఉపాధి కూలీలు తన కూలి వృత్తి పనులకు వెళ్ళేటప్పుడు ఈ రోడ్డును గుండా వెళ్ళాలా. ఎవరన్నా కాలనీలో కానీ, బీసీ కాలనీలో, ఓసీ కాలనీలో, ఎస్సీ కాలనీలో ఎవరైనా చనిపోయినా కూడా ఇదే దారి గుండా శవాలను తీసుకొని పోవడం జరుగుతుంది. మరి ఇలా వెళ్ళే సందర్భంలో కా రోడ్డుకి ఇరు ఇరువైపులా కంప చెట్లు, పిచ్చి మొక్కలన్నీ మొలిచి ఈ దారిని పోయే బాటసారులకు కానీ, ద్విచక్ర వాహనాలకు కానీ, అలాగే ట్రాక్టర్లు కూడా ఈ రోడ్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఏకటం పురుగు పురుగు పోవాలా
మరి ఇలా ఉన్నటువంటి సందర్భంలో గ్రామ సర్పంచ్ గారు కానీ లేదా పంచాయతీ కార్యదర్శి గారు కానీ స్పందించకపోవడం చాలా దురదృష్టకరము.
పట్టించుకోలేదు.
మరి ఈ విషయమే మా సిపిఎం కమిటీ దృష్టికి రావడం జరిగింది. మరి ఈరోజు కూడా మేము పెద్దపప్పూరు మండల తహసీల్దార్ గారి కూడా సోమనపల్లి పంచాయతీకి సంబంధించి కంప చెట్లు, ఉపాధి కూలీల సమస్యలపైన కూడా మేము కలవడం జరిగింది. మరి ఇంత దారుణంగా కంప చెట్లు రోడ్డుకు ఆనుకొని వస్తున్నా కూడా పంచాయతీ సెక్రటరీ గారు కానీ గ్రామ సర్పంచ్ గారు స్పందించకపోవడం చాలా చాలా దురదృష్టం. దీన్ని ఇలా ఉంచితే
ఎట్లా పోవాలి?
దీన్ని ఇలాగే ఉంచితే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము పంచాయతీ కార్యాలయం కానీ తహసీల్దార్ కార్యాలయం కానీ ముట్టడించడం జరుగుతుంది. ఎందుకు ఇలా చెబుతున్నామంటే ఆడపిల్లల, మహిళలు ఇదే రోడ్డున ఒంటరిగా వెళుతుంటారు. మరి ఇప్పుడు ఆల్రెడీ మనం కొన్ని సమస్యలు చూస్తున్నాము. మహిళలపై దాడులు, మహిళలపై అత్యాచారాలు, మహిళలపై దుర్మార్గమైన ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి మరి ఇలాంటి సందర్భంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు స్పందించకపోవడం, ఎప్పుడైనా ఫోన్లో అందుబాటులో లేకపోవడం, దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మాకు తొందరగా ఈ సెక్రటరీ గారి స్పందించి ఈ పిచ్చి ముక్కలు కానీ కంప చెట్లు కానీ ఏం లేకుండా చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీకి మేము తెలియపరుస్తున్నాం. మీరు నిరుత్సాహపరిచి చేద్దాంలే అని మీరు తడబడి దాన్ని నెగ్లెక్ట్ చేసి కాలం ఎల్లబుచ్చితే కమ్యూనిస్ట్ పార్టీ ద్వారా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మొక్కలు, పిచ్చి మొక్కలు కానీ కంప చెట్లు కానీ, అలాగే ఎస్సీ కాలనీలో ఎక్కడ చూసినా బజార్లలోకి నీళ్లు పోస్తున్నారు.
వృద్ధులు, వయోవృద్ధులు ముస్లిం ముతిక వస్తుంటే జారిపడి కాలు చేతులు ఇరగడం జరుగుతుంది. కొంతమంది ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ రీసెంట్గా ఈ మధ్యనే ఒక ఆయన ఇక్కడే కాలు స్లిప్ అయి కాలు ఇరిగి హాస్పిటల్ ఉన్నాడంట. మరి ఇలాంటివన్నీ జరగకుండాలంటే ఎవరే కానీ నీళ్లు రోడ్ల మీద పోయడం కానీ, రోడ్లలో బట్టలు ఉతకడం కానీ చేయగా దీనిపైన తీవ్రమైన పరిమాణాలు ఉంటాయని చెప్పేసి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. బజార్లలో ఎవరైతే నీళ్లు పోస్తారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటేనే అప్పుడే మన గ్రామం బాగుంటుంది. గ్రామాలలో ఎస్సీ కాలనీలలో ఎక్కువ మేకలు, గొర్రెలు ఇవన్నీ జీవనం సాగిస్తున్న జీవాలు నమ్ముకొని ఆ జీవాలను చోట దోమలు ఉంటాయి, పురుగు పుట్ట ఇలాంటివి ఉంటాయి. కాబట్టి దీనిపైన తీవ్రమైన చర్య తీసుకోవాలని తొందరలోనే ఈ కంప కంప చెట్లు, మొక్క పిచ్చి మొక్కలను కూడా తీసేపిచ్చి దీనికి సహకరించి గ్రామ సర్పంచ్ గారి ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేయాలని సిపిఎం పార్టీ తరఫున వాళ్ళ మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం.
చర్య తీసుకో చర్య తీసుకో చర్య తీసుకోవాలా మనం ఆ పార్టీ వాళ్ళ.